చైర్మన్ వాళ్ళే, పటేల్తనం వాళ్ళకి, సర్పంచ్ పని వాళ్ళకి. ఒక ఎడ్యుకేషన్ పవర్ఫుల్ క్యాండిడేట్ మాకు కావాలి.
సెక్రటరీ వాళ్ళు, కసువు పూసే వాళ్ళు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు అది మాకు తెలుసు. ఊరంట సిసి రోడ్ వేసిండ్రు, అది ఇప్పుడు పోతే కాలుతుంది అంతే, బూడిద వెళ్తున్నది.
గత ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఎంతోమంది సర్పంచులు వస్తున్నారు, పోతున్నారు. మా ఊరు ఎక్కడేసినా గొంగడి అక్కడే ఉంది.
గ్రామ పంచాయతీలో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం, ఒక రెండు సిస్టమ్లు పెడతాం. ఆ ఇద్దరు పార్టీలు గెలిపిస్తే మీకు అయితే లేవు పనులు, మమ్మల్ని గెలిపిస్తే బరాబర్ చేసి చూపిస్తాం.
రైతులకు డ్రిప్పు కావాలే.
గుడికి సీసీ రోడ్డు కావాలి.
ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గ్రామంలో మొత్తం కూడా యువ చైతన్యం ఎక్కువ కనిపిస్తున్నది. ప్రతి గ్రామంలో కూడా యువకులు ఎక్కువ నామినేషన్లు వేసి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. సో అందులో భాగంగానే మనం సంగారెడ్డి జిల్లాలోని kohir మండలానికి సంబంధించినటువంటి badampet గ్రామంలో గొల్ల వెంకటేష్ గారు మనకు ప్రస్తుతం నామినేషన్ వేసి అభ్యర్థిగా ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉన్నారు. అంటే చాలామంది కూడా గ్రామానికి సంబంధించి ఏ అవగాహన లేకున్నా కూడా నామినేషన్లో ఉన్నారు. యువ చైతన్యం అనేది ఎక్కువ కనిపిస్తున్న నేపథ్యంలో యువకుడైనటువంటి గొల్ల వెంకటేష్ గారిని మనము కలవడానికి, వారు వారి గ్రామానికి ఏ విధంగా సేవ తెలుసుకున్నారనే విషయం గురించి మనం మాట్లాడడానికి ఇక్కడ వచ్చినాము. సో నమస్తే సార్.
నమస్కారం.
ఇప్పుడు ప్రజెంట్ మీరు badampet గ్రామానికి సర్పంచ్ బరిలో ఉన్నారు. సో ఈ ఎందుకు ఈ గ్రామంలో మీరు సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకున్నారు? అసలు ఏంది మీ లక్ష్యం ఏంది మీ గ్రామం పైన?
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా చైతన్యవంతులుగా అభివృద్ధి చెందాలనే ఆశతో నేను సర్పంచ్ పోటీకి అనేది చేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాను. కొన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు, పోతున్నారు. కానీ గ్రామీణంలో గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి అభివృద్ధి మాత్రం నాకు ఏమాత్రం కనిపించడం లేదు. ఇప్పుడు badampet గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న ప్రజలే. పంటలు సరిగా పండతలేవు, వర్షాలు ఎక్కువ పడితే ఎక్కువ పడుతున్నాయి, ఒకసారి తక్కువ పడుతున్నాయి. అతివృష్టి అనావృష్టి ఏర్పడడం వల్ల రైతులు లాస్ వస్తున్నారు. ఆ విధంగా వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం మీద విరక్తి అనేది పుడుతున్నది. ఆ వ్యవసాయం మీద విరక్తి పుట్టకుండా నా వంతు సహాయం ఏంటంటే వాళ్ళకి ఇరిగేషన్ ఫెసిలిటీ చేయాలని నా యొక్క ఆంక్ష.
ఏం చేస్తారు ఇరిగేషన్ ఫెసిలిటీ అంటే?
ఇరిగేషన్ ఓకే
వ్యవసాయం వ్యవసాయం మీద మీ దృష్టికోణం ఏంటి? అసలు గ్రామాన్ని ఏ విధంగా తీసుకుపోతారు ముందుకు?
ఓకే ఇప్పుడు డైరెక్ట్ నైట్లో పోయి అచ్చు కట్టాలంటే, నీళ్ళు కట్టాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఈ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ పిల్లలు కానీ పెద్దలు కానీ అలాంటి శక్తి లేదు ఇప్పుడు వాళ్ళకి చేయడానికి. దానికి దానికి నేను కొత్త పద్ధతిలో ఏం నేను ఎంచుకున్నది ఏంటంటే వాళ్ళకు డ్రిప్ ఇరిగేషన్ పైన అవగాహన కల్పించడం నా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం.
తర్వాత అంటే వ్యవసాయం ఒకటే కదా, గ్రామం అంటే ఎన్నో రకాల విభాగాలు ఉంటాయి, ఎన్నో రంగాల వారు ఉంటారు, ఎంతోమంది ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు.
అసలు గ్రామానికి సంబంధించిన మీ మేనిఫెస్టో ఏమైనా ఉన్నదా? ఒక వ్యవసాయం మీద అయితే ఇట్లా విధంగా చేస్తారని ఒక విధంగా చెప్తారు.
ఓకే.
మీతో పాటుగా వేరే పార్టీ వాళ్ళు ఉంటారు కదా, అసలు మీ మేనిఫెస్టో ఏ విధంగా ఉంది? మీరు ఏమేం ఇంకా ఏమేం సమస్యల మీద మీరు పోరాటం చేస్తారు?
ఓకే, మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు మా గ్రామీణ ప్రా మా గ్రామంలో చూసినట్లయితే sangareddy dist. kohir mandalలో badampet అనే విలేజ్ అనేది ఎంత ప్రసిద్ధిగాంచిందంటే శ్రీ రాచన్న స్వామి టెంపుల్ కూడా ఉంది. అదేవిధంగా అంటే ఎక్కడో ఎక్కడికో మనకు మహారాష్ట్ర, కర్ణాటక చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం మన badampet రాచన్న స్వామి దర్శనానికి వస్తారు. టెంపుల్ కూడా ఏ విధంగా ఒకసారి మనం డెవలప్మెంట్ చేసుకున్నాం అనుకో, మన బ badampet గ్రామం కూడా అభివృద్ధి చెందుతుంది, చుట్టుపక్కల ఊర్లో ఉన్న గ్రామాలకు కూడా వ్యాప్తి చెందుతుంది అనమాట. ఈ యొక్క టెంపుల్ యొక్క పుణ్యక్షేత్రం యొక్క క్షేత్రం.
అంటే అంటే గుడి కేంద్రంగా మీరు గుడి కేంద్రంగా ఏదో చేద్దామన్నారు, ఏం చేస్తారు గుడి కేంద్రంగా? కల్చరల్ కోణంలో, సాంస్కృతిక కోణంలో ఆల్రెడీ ఇదివరకు ఏదో జరిగింది. అసలు గుడిని డెవలప్ చేస్తామంటే ఏం చేస్తారు?
అవును,
అది మీ గ్రామానికి ఎట్లా లింక్ చేస్తారు? నిరుద్యోగం అనేది చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఉంది. ఒక గ్రామ సర్పంచ్ అంటే ఇంటికి పెద్ద కొడుకు లెక్క. మరి వ్యవసాయం, ఇరిగేషన్ కావచ్చు, ఈ టెంపుల్ కేంద్రం కావచ్చు, ఈ నిరుద్యోగం ఎట్లా మీరు ఏ దృష్టికోణం ఉంటుంది?
అవును.
నిరుద్యోగం పైన మీ గ్రామ నిరుద్యోగ ఉద్యోగులకు, ఎడ్యుకేషన్ పీపుల్స్కి మీరు ఏం హామీ ఇస్తారు?
ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కల్పించడం.
ఎట్లా మీ చేతిలో ఉంటుందా అసలు?
అది ఏ విధంగా
ఇది ఎంప్లాయ్మెంట్ కల్పించడం మీ చేతిలో కాని పని కదా.
ఎందుకు ఇప్పుడు ఏ కాని పని ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ అనేది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మనకు స్కిల్ డెవలప్మెంట్ అనే సెంటర్ మనకు సంగారెడ్డిలో ఉంది. అలాంటి సెంటర్లో ఎక్కడో సంగారెడ్డి దూరం వెళ్ళడానికంటే మన గ్రామీణ ప్రాంతాలలోనే ఏదో ఒక సెంటర్ చూజ్ చేసుకొని ఎవరెవరికి ఏ ఏ స్టూడెంట్ వారికి ఏ ఏ యొక్క దాంట్లో నైపుణ్యవంతులు ఉన్నారు, ఒకరు కుట్టు మిషన్లో కానీ ఉండొచ్చు, ఒకరు డైరీ ఫామ్లో కానీ ఉండొచ్చు, ఒకరు కోళ్ళ ఫామ్ ఉంటుంది, ఒకరు డైరీ ఫామ్ ఉంటుంది, ఒకరు ఇంకోటి గోట్ ఫామ్, అంటే మొబైల్ రిపేరింగ్ కానీ కుట్టు మిషన్ కానీ, ఇలాంటి వాళ్ళకి ఎవరికైతే ఆసక్తి గల యువకులు కానీ యువతి యువకులు ఎవరైనా కానీ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా నా వంతు ఎంతవరకు చేయాలో అంతవరకు సాయం చేస్తాను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ అనేక రకమైన స్కీమ్స్ ఉంటాయి. ఏ విధంగా అంటే వాళ్ళకు ఫండ్ తీసుకురావడం ఏ విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు మేము పెట్టుబడి ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి, ఏం చేయాలి, అసలు నీటిపారుదల సౌకర్యం ఉందా మాకు పెట్టుకోవడానికి, ఆ విధంగా ఏ విధంగా ముందుకు పోవాలని తెలియని అమాయక లోకంలో ఉన్నారు ప్రజలు.
ఇవన్నీ మీ ప్రత్యర్థి ఇప్పుడు మీరు కాకుండా ఇంకో ఇద్దరు కూడా పోటీ చేస్తున్నట్టు తెలుసు. వాళ్ళు కూడా ఇవన్నీ హామీలు ఇస్తారు కదా. వాళ్ళు కూడా మేము కూడా నిరుద్యోగం చేస్తాము, మేము కూడా వ్యవసాయం పైన దృష్టికోణం ఉంది, మేము కూడా అవి చేస్తాము, మేము కూడా ఇవి చేస్తామని వాళ్ళు కూడా అన్నీ చెప్తారు కదా.
ఈ ఈ విషయంలో మాత్రం లేరు.
వాళ్ళకు ఆపోజిట్గా మీరు వస్తున్నారు. సో వాళ్ళకు మీకు ఏం తేడా?
ఓకే, గుడ్.
వాళ్ళకు మీకు ప్రజలు చూసినప్పుడు కంపారిజన్ చేస్తారు కదా.
ముగ్గురు మంది అభ్యర్థులు బరిలో ఉన్నట్టున్నారు, అది వాస్తవం అది. ఎందుకంటే వారి వారి యొక్క మనస్తత్వాలను బట్టి వాళ్ళు హామీలు ఇస్తూ ఉంటారు. బట్ వాళ్ళతో not a compare మీ.
నేను చేసే పని ఏంటంటే నాకు చెప్పడం రాదు, చేయడమే వచ్చు.
వాళ్ళు చే- ఇన్ని రో- ఇన్ని రోజులు వాళ్ళు ఏం చేయలేదా? గ్రామ అభివృద్ధిలో ఏం పాలు పంచుకోలేదా? వాళ్ళు ఏం చేయలేదంటారా మరి?
పాలు పంచుకున్నారో పంచుకోలేదో అది ప్రజలు గ్రామ ప్ర మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు.
ఉమ్.
ఏ క్యాండిడేటు ఎట్లా ఉన్నాడు, ఏ క్యాండిడేట్ ఏం చేస్తున్నాడు, ఏ క్యాండిడేట్ ఏం చేస్తున్నాడు, ఏ క్యాండిడేట్ ఎక్కడి నుంచి ఎప్పుడు వస్తున్నాడు అని ప్రజలందరికీ తెలుసు. బరిలో దిగినప్పుడు ఏ క్యాండిడేట్ని ఎవరికి ఎన్నుకోవాలనేది వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, మైండ్లో ఫిక్స్ అయి ఉన్నారు.
అసలు నేను అసలు నేను ప్రారంభంలోనే అడుగుదాం అనుకున్నా, అసలు మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంది? మీరు ఉన్నత చదువులు చదివారు, ఉన్నత చదువులు చదివి మళ్ళీ ఇక్కడ ఎందుకు రావడం జరిగింది?
Okay, good క్వశ్చన్.
మిమ్మల్ని అసలు గ్రామంలో ఎవరైనా గుర్తుపడతారా పెద్దవాళ్ళు?
Okay, good question. నా బాల్యంలో ఎడ్యుకేషన్ అంటే వచ్చేసి ఇది అప్పర్ ప్రైమరీ స్కూల్ badampet. ఇదే స్కూల్లో నేను ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఇక్కడ నాది స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. ప్రైమరీ స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. తర్వాత హై స్కూల్ ఎడ్యుకేషన్ అది వచ్చేసి మా పక్కనే విలేజ్లో ఉన్నటువంటి గ్రామం గొటియార్పల్లిలో, అక్కడ నాది టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను.
ఓకే.
దాని తర్వాత ఇంకోటి నా డిగ్రీ అంటూ ఇంటర్మీడియట్ అంటున్నారా, government degree junior college Zaheerabad. అదేవిధంగా డిగ్రీ కూడా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ zaheerabaad. దాని తర్వాత వచ్చి మనకు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా చేయాలి కదా అనే ఉద్దేశంతో మాస్టర్ కూడా చదివాను. డిగ్రీలో వచ్చి బీఏ, ఎంఏ వచ్చేసి ఎంఏ ఎకనామిక్స్ పూర్తి చేశాను. అదేవిధంగా ఆ విధంగా ఉన్నటువంటి ఇది నా యొక్క విద్యాభ్యాసం. అదేవిధంగా నేను మార్కెట్లో ఫీల్డ్లో ఎందుకు ఈ విధంగా మార్కెట్ డెవలప్మెంట్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాను, గత ఎనిమిది సంవత్సరాలు నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మార్కెట్ ఫీల్డ్లో నేను ఒక ఎనిమిది సంవత్సరాలు బయట ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేయడం జరిగింది. ఆ ఉద్యోగం ఏంటంటే ఏ విధంగా ఉపయోగపడుతుందంటే నేను చేసింది మా ఎకనామిక్ ఎకనామికల్గా బా విలేజ్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది నేను నేర్చుకున్నాను. కాబట్టి అదే మన విలేజ్కి మనం మేము నేను ఏ విధంగా నా వంతు సహాయం ఏ విధంగా చేయగలను అంటే నేను ఒంటరిగా అయితే వెళ్ళలేను. నాకంటూ ఒక అధికారం ప్రజలు అట్ట అంటగడితే ఉంది.
అంటే యుద్ధం చేసేటోని చేతిలోనే కత్తి పెట్టుండి అన్నట్ల మీ ప- పదం కనిపిస్తుంది. మీరు యుద్ధం చేస్తారు, నాకు కత్తి అందియండి అని చెప్పేసి మీ గ్రామ ప్రజలకు చెప్తారు.
మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలలో ముఖ్యమైన సమస్యలు ఏమిటంటే ఫస్ట్ గుడి, తర్వాత బడి, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్యక్రమం, ఇంకోటి మనకు ఊరికి ఆనుకున్నటువంటి మంచినీళ్ళ చెరువు. ఆ చెరువు అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే చుట్టుపక్కల ఎక్కడో ఎక్కడెక్కడో ఉన్నటువంటి నాళాలన్నీ వేరే వేరే చెరువులో కొలిచి వాటర్ అన్ని కలుషితమయ్యి అక్కడ ఉన్నటువంటి మన గ్రామంలో ఉన్నటువంటి మూగజీవులకు దప్పిక తీరుస్తున్నటువంటి చెరువు అది. అలాంటి చెరువులకు ఉన్నటువంటి మన డ్రైనేజీ కొంతమేర కూడా ఆ మంచినీళ్ళల్లో కలుషితం కావడం వల్ల, ఆ నీటి పొల్యూటెడ్ అవ్వడం వల్ల అనేక రకమైన దోమలు, మలేరియా, డెంగ్యూ ఇలాంటి రోగాలకు దారితీస్తుంది. అలాంటి రోగ నిరోధ రోగాలను అరికట్టడానికే మనం ఆ చెరువు చుట్టూ ఉన్నటువంటి ఆ పిచ్చి మొక్కలు కానీ ఉన్నటువంటి మొక్కలను చెత్త చెదారం దాంట్లోకి ఏ విధంగా కలుషితం చేయకుండా చూసుకోవడానికి ఒక మన ఒక ముందు ప్రజలందరం కలిసి దాన్ని ఒక చేస్తాం అది. నెక్స్ట్ ఇంకోటి పారిశుద్ధ్యం. పారిశుద్ధ్యం వచ్చేసి ఏంటంటే డ్రైనేజ్. మెయిన్గా మనకు కావాల్సింది డ్రైనేజ్. వర్షాకాలం ఉన్నటువంటి మెయిన్గా వర్షాకాలం శీతాకాలంలో మెయిన్గా ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కోటటువంటి సమస్యలు ఏమిటంటే డెంగ్యూ, మలేరియా, మల విసర్జన విరేచనాలతో కూడుకున్నటువంటి జబ్బులు. ఈ జబ్బులను అరికట్టాలంటే ఏమి చేయాలి మనము? పారిశుద్ధ్యం నీట్నెస్ అంటే పరిశుభ్రంగా ఉంచుకోవాలి గ్రామం. ఎలాంటి అంటే ఎక్కడ పడితే అక్కడ మల విసర్జన బహిరంగ ప్రదేశాలలో చేయకూడదు. అదేవిధంగా చెత్త చెదారం, పొడి చెత్త, తడి చెత్త ఏ విధంగా అయితే వేరు చేసేస్తామో అదేవిధంగా కూడా పారిశుద్ధ్యం అనేది ఆటోమేటిక్గా ప్రతి ఒక్క ఇంటింటికి వాళ్ళు పడి తడి చెత్త పొడి చెత్త వేరు చేసారు అనుకో, ఏవైనా ఎలాంటి బహిరంగ ప్రదేశంలో చెత్త చెదారం వేయకుండా చూసుకోవడానికి, అదేవిధంగా శానిటైజ్ చేయడం కానీ, బ్లీచింగ్ పౌడర్ పిచికారి చేయడం కానీ ఇలాంటి చేసినట్లయితే మనకు మన దరిదాపుల్లో కూడా ఎలాంటి జబ్బులు అనేది దరి చేరవు. ఇంకోటి బడి అని చెప్పాను కదా, మన గ్రామంలో ఉన్నటువంటి ఇంతకుముందు మేము చదువుకున్నప్పుడు అట్లే మా ఊర్లో ఉన్నటువంటి బడిలో దాదాపు ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళం మేము. ఇప్పుడు దాదాపుగా ఎందుకు అది మొత్తం బిల్డింగ్లన్నీ శిథిల అవస్థలకు చేరుకున్నాయి. ఇలా ఎంతమంది ఉన్నటువంటి లీడర్స్ కానీ, ఇంతకుముందు ఉన్న పెద్ద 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 ఆఫీసర్స్ కానీ ఎవరు వచ్చిపోయినా కానీ ఆ స్కూళ్ళను పట్టించుకునే నాదుడే లేకపోయిండు. ఇప్పుడు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న పహారీ గోడ కూడా మొత్తం శిథిలం ధ్వంసమైపోయింది. దానికి ఒక సక్రమంగా ఒక గేటు కానీ లేదు. ఎందుకంటే పూర్వం మా నా కల ఏంటంటే నేను చదువుకున్నటువంటి విద్యాలయం నేను కూడా ఒక దేవాలయంగా తీర్చిదిద్దాలనే ఆంక్షతోటే నేను ఈ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. అదే విద్యాలయానికి పూర్వ వైభవం తీసుకురావాలనేది నా ఒక కోరిక.
మీకు ఈ నిధుల మీద ఏమన్నా అవగాహన ఉందా? ఎట్లా వస్తాయి నిధులు? మీరు ఇవన్నీ చేయాలంటే నిధులు కావాలి. ఒకవేళ నిధులు రాకపోతే మీరు సొంత ఖర్చులు ఏమైనా పెట్టుకుంటారా? నిధుల మీద మీకు ఏ విధమైన అవగాహన ఉంది?
ఓకే, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే ఏవైతే ఫండ్స్ కానీ స్కీమ్స్ కానీ ప్రజల వరకు నేను తీసుకెళ్తాను.
మీ నేల ఏదైతే ఉందో badampet నేల అనేది ఒక దేశంలోనే ఒక బంగారం లాంటి నేల.
ఓకే,
ఇక్కడ జామ పండు, ఇక్కడ మామిడి పండు, ఇక్కడ ఉన్న అల్లము, ఇక్కడ ఉన్న పసుపు, ఇక్కడ ఉన్న చెరుకు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటిది. ఇంత అమూల్యమైనటువంటి ఈ బిజినెస్ని, ఇక్కడ ఉన్న వ్యవసాయాన్ని మీకున్నటువంటి ఈ చదువుతోటి, మీకున్నటువంటి ఈ నాలెడ్జ్ తోటి ఈ హైదరాబాద్ మార్కెట్కి మీకు మీ దగ్గర పండిన పూలను ఇక్కడ గుడి మల్కాపూర్ మార్కెట్కి, మీ దగ్గర పండినటువంటి చెరుకును ఇంటర్నేషనల్ మార్కెట్కి, నేషనల్ మార్కెట్కి, హైదరాబాద్ మార్కెట్కి లింక్ చేసేటటువంటి ఆలోచన ఏమైనా ఉన్నదా? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సాయిలు, ఇక్కడ ఉన్నటువంటి పంటల మీద మీ దృష్టికోణం ఏంది అని అడుగుతున్నా.
మనకు ఏ ఇండస్ట్రీ అయితే మన ఈ ముడి సరుకు కొనుగోలు చేస్తున్నదో అలాంటి ఉన్నటువంటి కంపెనీలకు మాకు తెలియకున్నా కానీ ఆ మార్కెటింగ్ చేసే వాళ్ళకి మాత్రం తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి ముడి సరుకుని వాళ్ళకి ఏ విధంగా అయితే ఎక్స్పోర్ట్ చేయాలనే నిపుణులను నేను కనుక్కొని మీ దగ్గర ఎంత మొత్తంలో పండిస్తున్నారు, అది ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది తెలుసుకొని హండ్రెడ్ పర్సెంట్ రైతులకు నేను సాయం చేస్తాను.
సో మీకు బాల్ గుర్తు వచ్చింది, మీరు బాల్ పట్టుకుని బాల్ గుర్తు వచ్చిందని చెప్తారా ఇండైరెక్ట్గా?
ఇదేంది బాలా ఇంకేదైనా తెచ్చిసి ఇది బాలా రబ్బర్ బిందేనా అవగాహన కలిగించాలి.
సో బా బాల్ గుర్తు కోటేయండి అని చెప్తారు. సో ఈ సందర్భంగా మీ గ్రామ ప్రజలకు ఏమైనా చెప్పేది ఉంటే చెప్పండి, బాల్ గుర్తు కోటేయమని చెప్పండి, మీ అవకాశం ఏమని చెప్పండి.
ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి మన గ్రామ సమస్యల గురించి, ఇవన్నీ సమస్యల గురించి పరిష్కరించడం కోసం మీతో పాటు నేను ఒక అడుగు ముందుకు వేయాలని అనుకున్నట్లయితే మీరు ఈ బాల్ గుర్తుకు ఓటేసి ఒక మంచి మెజారిటీతో గెలిపిస్తారన్న ఆంక్షతోటే ఇప్పటి వరకు నేను అనేది ఒక గుర్తు ఉండాలన్న ఉద్దేశంతోనే మన బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు. మీ యొక్క అమూల్యమైన ఓటు ఎవ్వరికీ దుర్వినియోగం కాకుండా మంచి మెజారిటీతో గెలిపిస్తారని నా ఆశ.
ఫుట్బాల్కు గెలిపిస్తే మనకు కొంచెము మంచిగా ఉంటుంది. ఆ నీళ్ళు అనేటివి ఇక్కడ వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది సారు అని మేము ఒకటి చేస్తున్నాం.
యాలీళ్ళు ఎక్కడ పోతాయి?
ఈ మోర్లీలు అనేటివి ఇక్కడ వెళ్ళిపోవాలి, చెలరకించి ఇక్కడ.
నువ్వు చెప్పే ఫుట్బాల్ గుర్తుకి ఎందుకు కోటేయాలి?
ఇంకోటి వేయాలంటే మంచి పని చేస్తాడు, ఇంగు పోరడు ఉన్నాడు, చదువుకున్నాడు, తెలివేడు ఉన్నాడు. గలీజు నీళ్ళు చెల్లబోతున్నాయి, చెరువేమో దేవుంది, నీళ్ళేమో గలీజు పోతున్నాయి. అది తప్పు, పక్కకు పోవాలని నా కోరిక. రైతులకు డ్రిప్పు కావాలి.
గుడికి సీసీ రోడ్డు కావాలి. పూర్వాలకే మనం ఓటు.
ఫుట్బాల్ గుర్తుకు ఎందుకు ఓటేయాలని చెప్తే, మేము ఇండిపెండెంట్గా బలపరిచిన వ్యక్తి మా ఫ్రెండు వెంకటేశం. ఆయన యువకుడు, మంచి విద్యావంతుడు, పీజీ కంప్లీట్ చేసిండు. పీజీ కంప్లీట్ చేసి సిటీలో ఉన్నాడు, జాబ్ చేసిండు. జాబ్ చేసి ఇప్పుడు మనకు రిజర్వేషన్ అనుకూలించింది కాబట్టి వచ్చిండు. పార్టీల తరపు కాకుండా అందరు మనిషి లెక్క ఇండిపెండెంట్గా చేసిండు. ఈరోజు బరిలో నిలిచిండు. అటువంటి ఫ్రెండుని మనం కూడా ముందరికి ముందరకు అడిగేసిండు మనల్ని అందరినీ చూసుకుని కాబట్టి మనం కూడా తనని ముందరికే దోచాలి. కాబట్టి అందుకే మేము కూడా తనని బలపరుస్తూ ఈరోజు తన వింటున్నాం, తనకి మద్దతు చేస్తున్నాం, ప్రచారం చేస్తున్నాం. కాబట్టి తనని గెలిపించాలని చెప్పి శాయశక్తులా మేము కష్టపడుతున్నాం. ఇక ఫుట్బాల్ గుర్తుకు ఓటేస్తే ఏం చేస్తారు మీరంటే, మెయిన్గా ఊళ్ళో కొన్ని సమస్యలు ఉన్నాయి. గత మేము చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా మేము చూస్తూ ఉన్నాం, అవి అనే ఉన్నాయి. మెయిన్గా badampet అంటే ప్రసిద్ధి గత ఇది మన foot baall gurthu. badampet అంటే మెయిన్గా మనకు గుర్తొచ్చేది శ్రీ రాచరాయ స్వామి. ఆయన దయతోనే ఈరోజు మనము ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడ పోయినా మన badampet అంటే పలానా రాచన్న స్వామి గుడి అంటారు. నేను కూడా సిటీలో ఉంటా, మీ ఏ ఊరు అంటే badampet అంటే అరే రాచన్న స్వామి కదా అంటారు. అట్లా ఆ దయ, ఆ స్వామి దయతోనే మాకు ఇంత మా ఊరికి ఇంత పేరు వచ్చింది. ఇంత పేరు వచ్చింది కాబట్టి ఆ స్వామిని తలుచుకుంటూ ఇంకా కొంచెం మేము డెవలప్ చేస్తాం. మా ఊరు అంటే ఇప్పుడు ఆ నాయకుడు ఉన్నాడు, ఈ నాయకుడు అని ఎవరు అన్నారు, రాజ రాచర రాచన్న స్వామి అంటారు. కాబట్టి ఆయనని తలుచుకుంటూ కొంచెం డెవలప్ చేసుకుందాం అని చెప్పి మెయిన్గా ఏంటంటే ఇప్పుడు చూస్తారు భక్తులు కూడా వస్తే సగం రోడ్డు సిసి రోడ్డు ఉంది. మాకు ఓటేసి గెలిపియండి, మేము ఆ సగం సిసి రోడ్డు కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఇంకోటి ఊళ్ళో కొన్ని మెయిన్గా ఉన్నాయి, ఆ చర్చి నుండి ట్యాంక్ వరకు ఒక సీసీ రోడ్ గద్ద మేము చిన్నగా ఉన్నప్పటి నుండి అవుతుందేమో అవుతుందేమో అంటే కాలేదు. మాకు ఒకసారి గెలిపిస్తే మేము చేపించి చూపిస్తాం. ఇంకోటి హై స్కూల్ కాడ నుండి కూడా సగం సిసి రోడ్ లేదు, దాన్ని గెలిపిస్తాం, దాన్ని కూడా చూసి దాన్ని కూడా చేపిస్తాం. ఇంకోటి మెయిన్గా ఆ ఊరు అవతల నుండి ఆ చెరువు కట్ట మీదకి వెళ్ళి ఒకటి సీసీ రోడ్ కావాలి మాకు మెయిన్. రాచరాయ స్వామికి వచ్చే భక్తులకు అక్కడ ఒక సీసీ రోడ్ వేయించుకొని డివైడెడ్ డివైడెడ్ చేసుకొని మంచిగా అలంకారంగా చేసుకుంటాం దానికి. అలాగే మెయిన్ మా ఊరు ఆడబిడ్డలకు అందరికి కూడా బతుకమ్మ వస్తే వాళ్ళు బతుకమ్మ ఆడతారు కాబట్టి వాళ్ళకు కూడా మేము సంతోషపరచడానికి మా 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 క్యాండిడేట్కు గెలిపిస్తే ఖచ్చితంగా మేము ఆ చెరువు పైన ఒక మంచి బతుకమ్మ కట్ట కట్టిస్తే వాళ్ళందరికీ బతుక ఆడపడుచులకు అందరికీ వస్తే సంతోషంగా ఆడపిల్లల కాడ ఒక లైటింగ్ ఏర్పాటు చేసి అందంగా దాన్ని ముస్తాబు చేస్తాం చెరువుని. గత గత సంవత్సరంలో లేని అభివృద్ధిని మేము చేసి చూపిస్తాం. ఎందుకంటే మేము యువత ఉన్నాం, ఒకసారి మాకు నమ్మండి, మా ఫ్రెండ్ నమ్మండి, మమ్మల్ని నమ్మి మేము విద్యావంతులం. గతం గత అయిందేమైపోయింది, మాకు ఒకసారి చేస్తే ఆయన తరపు నుంచి మేము కూడా హామీ ఇస్తున్నాం. ఇంతమంది ఉన్నాం ఇప్పుడు ఈడ, ఎందుకు ముందుకు వస్తున్నాం? ఆయన మంచి వ్యక్తి కాబట్టి మేము ధైర్యంగా మాట్లాడుతున్నాం. అవతల అవ అవతల వ్యక్తులకు కూడా ఇట్లా మాట్లాడేటోడన్నా కావాలి కనీసం. మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఆయన మంచోడు, చేస్తాడు, ఆయన చేయకపోయినా మేము చేపించే శక్తి మా దగ్గర ఉన్నది కాబట్టి మేము ఈరోజు ఇండిపెండెంట్గా ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా మేము ధైర్యంగా ఊరందరంతోని ఒకటి అని చెప్పి మేము మాట్లాడుతున్నాం. అవి చేపించాలని చెప్పి చేపిస్తాం, ఖచ్చితంగా చేపిస్తాం. మా బాల్ గుర్తు కోటేసి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి మళ్ళొకసారి మీ ఎన్ ఎన్టీవీ సాక్షిగా, nareshtalks సాక్షిగా మేము చెప్తున్నాం. ఇంకోటి మెయిన్గా ఇవి ఉన్నాయి సమస్యలు మాకు. మళ్ళొకటి మెయిన్గా ఏంటంటే కొంచెం గల్లీలు ఉన్నాయి. ఆ గల్లీలకు కూడా ఇప్పుడు వార్డ్ మెంబర్లు ఉన్నారు, మాకు వార్డ్ మెంబర్ లేరు. ఆ వార్డ్ మెంబర్లు కూడా మాకు సహకరించండి. సహకరిస్తే మీరు ఏమేమి హామీలు ఇస్తున్నారు వార్డ్ మెంబర్ వల్ల, మేము ఈ రోడ్ వేపిస్తాం ఈ గల్లీకి, మాకు సహకరించండి మీరు. ఆ పార్టీలకి ఎవరికనేది మమ్మల్ని గెలిపియండి. మీరు ఏమేమి హామీలు ఇచ్చారో మీ వార్డ్ మెంబర్లకు కూర్చోబెట్టుకొని మేము గెలిచిన తర్వాత నువ్వు సీసీ రోడ్ ఇస్తున్నావా లేకపోతే ఇంకోది ఇస్తున్నావా ఖచ్చితంగా మేము చేసి చూపిస్తాం. నిధులు ఎట్లా తేవాలన్నా అంటే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి నిధులు వస్తాయి, మేము చదువుకున్న వాళ్ళు ఉన్నాం, బరాబర్ తెస్తాం. ఆచార్య స్వామి ఉన్నారు, బ్రహ్మోత్సవాలు అవుతాయి, మినిస్టర్ వస్తాడు, మన ఉమ్మడి మెదక్ డిస్టిక్, సంగారెడ్డి డిస్టిక్ ఒక మినిస్టర్ ఉంటాడు, ఆయన వస్తాడు. చిన్నప్పుడు కార్ అడ్డం పడతామా లేకపోతే ఆయన దగ్గర ఎందుకు తీసుకుంటాం? సార్ మాకు రాచరాయ స్వామి ఉన్నాడు సార్, మా ఊరికి కొంచెం ఇవ్వండి సార్ అని చెప్పి మేము చేస్తాం. ఇంకోటి, గత ప్రభుత్వంలో సబ్ స్టేషన్ శాంక్షన్ అయింది, అది లేదు మాకు, అది లేదు మాకు. ఇప్పుడు కనీసం మా జర zaheerabaad నుండి రానికి రోడ్ బాగాలేదు, కోయిర్కెళ్ళి రావడానికి రోడ్ బాగాలేదు. మా ఎందుకు మేము మా దేవుని పేరు చెప్పుకొని మేము అవన్నీ అడుక్కుంటాం, మా మంత్రికి అడుక్కుంటాం, మా ఎమ్మెల్యేకి అడుక్కుంటాం, మా ఎంపీకి అడుక్కుంటాం. మేము ఇండిపెండెంట్గా గెలుస్తామేమో. గెలిచిన తర్వాత సార్ నేనైతే ఇంత నాకు మా ఊళ్ళో నన్ను ఇండిపెండెంట్గా గెలిపించారు, మాకు ఎంత బలం ఉన్నది, రేపు పొద్దుగాల మీ తరపు నుంచి ప్రచారం చేస్తాం, లేకపోతే మీకు మద్దతు ఇస్తాం సార్ అంటే ఖచ్చితంగా చేస్తారు ఆయన. ఒక రెండు పార్టీలు మెయిన్ పార్టీలు కాకుండా ఈ పిల్లగాన్ని గెలిపించినాం, ఈ వ్యక్తిని గెలిపించినామంటే ఆయన మాకు బరాబర్ చేస్తారు. కాబట్టి మమ్మల్ని గెలిపియండి. ఆ ఇద్దరు పార్టీలు గెలిపిస్తే మీకు అయితే లేవు పనులు, మమ్మల్ని గెలిపిస్తే బరాబర్ చేసి చూపిస్తాం, ఖచ్చితంగా అవుతాయి. అయ్యే విధంగా ఎట్లా చేసుకోవాలో మాకు తెలుసు, ఎట్లా సాధించుకోవాలో మాకు తెలుసు, మేము చదువుకున్నాం, ఏ విధంగా నిధులు తేవాలి, ఏ విధంగా చేయించుకోవాలో ఖచ్చితంగా తెలుసు. కాబట్టి మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, మా ఫ్రెండ్కి ఇచ్చి చూడండి, ఖచ్చితంగా చేస్తాడు, మంచి విద్యావంతుడు, మంచి వ్యక్తి. ఆ విధంగా మేము ముందుకు పోతాం. ఇంకోటి, ఈరోజు మమ్మల్ని గెలిపిస్తే ఈరోజు సర్పంచ్ గెలుచుడు కాదు, మమ్మల్ని చూసి ఇంకా యువత వస్తుంది, ఎంపీటీసీ వస్తున్నది, తర్వాత రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉంటే మంచి మంచి పొజిషన్లకు పోతాం, మన ఊరిని మనం డెవలప్ చేసుకుంటాం. ఇంకోటి, మేము చదువుకున్న ఊరున్నది, చదువుకున్న స్కూల్ ఉన్నది, ఆ స్కూల్ కూడా మేము మంచిగా మేము చేసుకుంటాం. ఆ రౌండ్ గోడ ఉన్నది, కొన్ని ఇంకొక రెండు మూడు కొత్త గదులు కట్టిస్తాము, అలా పిల్లలకు మంచిగా చేర్పిస్తాం. గ్రామ పంచాయతీలో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం, ఒక రెండు సిస్టమ్లు పెడతాం. ఇంకోటి స్కిల్ డెవలప్మెంట్, ఇప్పుడు ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి ఏం చేయాలి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఏం చేయాలి, జాబులు లేవు కదా, ఒక డాటా తీస్తాం, ఎంతమంది మన దగ్గర ఏమేమి చదువుకున్నారు. పిఎం కిసాన్ ఉన్నది, ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది, దానిలో పెట్టి నువ్వు రిపేరింగ్లో నీకు అనుభవం ఉందా, రిపేరింగ్ చేసుకో. ఆడపిల్లలకు కుట్టు మిషన్ చేస్తావా, కుట్టు మిషన్ చేయించుకో. అట్లా కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకోటి మెయిన్ రైతులకు, ఇప్పుడు రైతులకు ఏంటంటే మన దగ్గర ఏంటంటే కొన్ని రోడ్లు బాగాలేవు, ఇప్పుడు చెరుకు పోతుంది, లేకపోతే అల్లం పోతుంది, ఆడికి ట్రాక్టర్లు పోవు ఏం పోవు. మేము కూడా అవి ఆ రోడ్ని మంచిగా చేస్తాం, అందరికీ అక్కడ రో ట్రాక్టర్ పోయేటట్లా, టారస్ పోయేటట్లా, చెరుకు లారీలు తెస్తారు, అల్లం తెస్తారు, అందరికీ సాయం చేస్తాం. ఇప్పుడు అయిందేమో అయిపోయింది. ఒకసారి మా వానికి చూసి మా వానికి గెలిపియని, గెలిపించిన తర్వాత అభివృద్ధి ఏందో, మీరు రోజు హామీ ఇచ్చిర్రు బేటా వంద చేస్తామన్నారు, కనీసం ఎనభై చేసిర్రు అనే విధంగానే మేము ట్రై చేస్తాం, ఖచ్చితంగా ఆ విధంగానే ముందరకు పోతాం మేము.
foot baall gurtuku ఎందుకు ఓటేయాలని మన అన్నగారు నన్ను అడిగిండు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా, ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఎంతోమంది సర్పంచులు వస్తున్నారు, పోతున్నారు. మా ఊరు ఎక్కడేసినా గొంగడి అక్కడే ఉంది. ఎన్నిసార్లు వాళ్ళకి విన్నపించుకున్నా, ఎన్నిసార్లు ఇది చేసినా వాళ్ళు అనేది మా మాట పట్టించుకోవడం లేదు. ఈ చోటు నుంచి వింటున్నారు, ఈ చోటు నుంచి విడిచిపెడుతున్నారు. మాకు ఇరవై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా నేను, ఎక్కడిది అక్కడనే ఉంది. అందుగురించి అని ఈసారి మేము ఏంటంటే మా యొక్క వ్యక్తి చదువుకున్న ఆయన, మంచిగా ఇది ఉన్న ఆయన, టాలెంట్ ఉన్న పర్సెంట్ టాలెంట్ ఉన్న పర్సెంటు పది మంది లోపల మంచి పేరు ఉన్న పేరుగాంచిన వ్యక్తిని మేము ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా గొల్ల వెంకటేశం అనే వెంకటేశంని మేము ఎంచుకున్నాము.
గ్రేట్.
నాది ముప్పై ఏళ్ళ సర్వీసు ఇందాక ఇప్పటిదాకా. ఇప్పుడు మాకు ఈ పోషమ్మ గుడి కాడ రేకులు వేస్తామని మూడో ఎలక్షన్ అయిపోయింది, అది లేదు. ఓకేనా? అది ఓకే. ఒకటి నాలుగో వాళ్ళ ఫస్ట్ నాలుగో వాడు ఇప్పుడు ఎన్నో వాడు అయిందో అది.
హ్మ్.
అందులో ఒక రెండు సిసి రోడ్లు అవి నేను హామీ హామీ ఇచ్చింటి, అవి ఫెయిలు.
హ్మ్.
ఏడికి ఒకటి ఊరెంట సిసి రోడ్ వేసిండ్రు, అది ఇప్పుడు పోతే కాలుతుంది అంతే, బూడిద వెళ్తున్నది
హ్మ్. హ్మ్.
బూడిద వెళ్తున్నది. అది ఓకేనా?
హ్మ్.
అది పోని. ఇప్పుడు ఏమన్నారు, మురికి కాలువ ఏమున్నది చూపిస్తా, ఎవరు పెద్ద మనుషులు రండి. మురికి కాలువ మీదకి వెళ్ళి నీళ్ళు జంపెగిరి ఆ ఇంట్లో పడుతున్నాయి, రసాన్ని ఇంట్లో. ఆ నీళ్ళని ఏం చేద్దామంటున్నారు, ఏం చేద్దామంటున్నారు? దానికి మేము మా పిల్లగానికి పెట్టుకున్నాము, దానికి పరిష్కారం చేస్తున్నాం. foot baall gurthu పిల్లగానికి పెట్టుకున్నాము, వెంకటేశం గొల్ల వెంకటేశం పెట్టుకున్నాము.
హ్మ్.
దానికి నా పిల్లలు మద్దతు ఇస్తున్నారు కాబట్టి మేము కూడా పెద్ద మనుషులము, ముప్పై ఐదు నలభై ఏళ్ళ ఏజీ మనుషులము, డెబ్బై మందికి కూడా బరాబరి మద్దతు ఇయ్యగలుగుతున్నాము, ఇస్తాము, బరాబరి చేస్తాము. చెత్తకుండా ఎందుకు వస్తున్నారు చెత్తకుండా? అలా సెక్రటరీ వాళ్ళు, కసు పూసేవాళ్ళు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు అది మాకు తెలుసు, అది మాకు తెలుసు. అది ఏడ వేస్తున్నారు చెత్త, ఎక్కడ వేస్తున్నారు చెత్త అనేది మాకు తెలుసు. కానీ కాకపోతే యూత్ పిల్లలకు మేము చెప్పలేము ఇంకా.
హ్మ్.
సరే సార్, ఇంతేనాది.
ఒక ఎడ్యుకేషన్ పవర్ఫుల్ క్యాండిడేట్ మాకు కావాలి, మాకు తెలివి పనులు కావాలి, మాకు తెలివి పనులు కావాలి. మా గ్రామ పంచాయతీకి ఇంత ఎడ్యుకేషన్ పవర్ఫుల్ క్యాండిడేట్ ఇప్పటి వరకు నేను ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ అప్ప ఒక్కడే ఆగుపడ్డాడు. ఆ ఘాటు కట్టు విషయంలో ఏమంటే దాని టైం వచ్చినప్పుడు అవుతుంది, అప్పుడే కావాలంటే ఎవరు కాదు, సాధ్యమైన పని కాదు. సెంట్రల్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎన్నో అవకాశాలు మీకు తెలివి మాత్రమే. మేము కూడా మేము ఇంకా మీ లెవెల్ మేము తిరగలేము, కానీ మీరు తిరిగారు, మీ వల్ల అవుతుంది. మేము కూడా మా సహకారం మీతో పాటు మేము అంటే మేము ఇన్వాల్వ్ అవుతాం. తెలివి తక్కువలకి ఏమంటే వాడుకుంటున్నారు, తెలివి మాత్రకి ఏమంటే ఇంటికాడికి పోతే ఏమంటే ఇంట్లోకి పోతున్నాడు. చైర్మన్ వాళ్ళే, పటేల్తనం వాళ్ళకి, సర్పంచ్ పని వాళ్ళకి. ఈయనకున్నంత అనుభవము ఈ ముచ్చట్లు నేను ఎప్పుడు కూడా ఏం లేదు. కానీ వ్యక్తిగతంగా అయితే చాలా గొప్పోడు. డబ్బున్నా లేకున్నా కానీ బ్యాక్ సపోర్ట్ మీద ఉన్నది, గవర్నమెంట్ కూడా బ్యాక్ సపోర్ట్ మీద ఉన్నది. బాల్ గుర్తుకు ఏమంటే ఓటు వేయాలని, రేపు పొద్దుగాల క్యాన్వేషన్ అంటే బంపర్ మెజారిటీ రావాలని దేవుని రాష్ట్రాన్ని దేవుని కోరుకుంటున్నాను.
రైట్.
football గుర్తుకే, football గుర్తుకే,
సో ఇది ఆ, badampet గ్రామానికి చెందినటువంటి యువకుడు ఆ, గొల్ల వెంకట్ గారు చెప్పినటువంటి విషయాలు. వాళ్ళ గ్రామ ప్రజలకు ప్రధానంగా రాజన్న స్వామి గుడి కేంద్రంగా ఆ రోడ్ వేపిస్తాను, ఆ మినీ ట్యాంక్ బండ్ కట్టిస్తాను, పారిశుద్ధ్య నిర్వహణ చేస్తాను, బడి కేంద్రంగా డెవలప్మెంట్ చేస్తాను, యువకులకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి అనేక రకాల హామీలతో వాళ్ళు ముందుకు పోతున్నారు. సో ఇదే విధంగా తెలంగాణ ఆ, రాష్ట్ర వ్యాప్తంగా యువకులను ఎక్కువ ఆదరించాలని కూడా మా ఛానల్ నుంచి నేను ఎక్కువ చెప్తున్నాను. అందుకనే ఆ, ఒకవేళ ఇంకెవరైనా యువత ఉంటే కూడా మా ఛానల్ని, మా నంబర్ను కాంటాక్ట్ చేయొచ్చు.
బయట పెడదాం మనం.
నేను ఉచితంగానే అందరికీ యూత్ ఉంటే మాత్రం వాళ్ళకి నేను ఫ్రీగానే వాళ్ళని ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఆ, మీరు కూడా ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక ధన్యవాదాలండి.
ఎందుకంటే యువతనే ఈ దేశ భవిష్యత్తు మారుతుంది, యువత మాత్రమే దేశ భవిష్యత్తును మార్చగలుగుతుంది నేను ప్రధానంగా విశ్వసిస్తున్నాను. కాబట్టి యూత్కు నేను ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాను. Thank you.